జెండలమా కాంగ్రెస్ జెండలమా కాంగ్రెస్ జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక, కాంగ్రెస్ జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక, గుర్తుంచుకో రామక, చెయ్యిని గుర్తుంచుకో రామక.
అందరికీ నమస్కారం. నకిరేకల్ నియోజకవర్గ ప్రజలందరికీ దాదాపు 4 గంటల పైన మీరు వచ్చి ఇంత ఉత్సాహంతో మా తమ్ముడిని గెలిపించడానికి మీ ఓపిక, మీ సంతోషం నిజంగా మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఆ వీరేశం తమ్ముడు అని వీరేశం తమ్ముడు ఈరోజు నకిరేకల్ కాన్స్టిట్యున్సీ పోరాటాల గడ్డ, పోరాటాల ముద్దుబిడ్డ వీరేశం తమ్ముణ్ణి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి ఈరోజు మరొకసారి రికార్డు సృష్టించాలని ఇక్కడికి ఇచ్చేసి అందరికీ రాని వారికి చేతులెత్తి చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఒక ఉద్యమకారుడే కాదు, సామాజిక కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా ఉండి ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా మీ ముందుకు సేవ చేస్తానికి వస్తున్నాడు. తమ్ముళ్ళారా, మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చి ఎవ్వరు కూడా, ఏ పేదవాడు కూడా ఒక ఇల్లు కట్టుకోలేదు, ఒక రేషన్ కార్డు తీసుకోలేదు, ఒక టీఆర్టీ నోటిఫికేషన్ లేదు, ఒక ఉద్యోగం లేదు, గ్రూప్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేది కాదు. ఒక ఈ పరిస్థితులలో ఈ ఎన్నికలు మన పేదవారికి సంబంధించిన 4 కోట్ల మంది భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. ఇది ఆషామాషి ఎన్నికలు కాదు. ఇవాళ 30 లక్షల మంది పిల్లలు గ్రూప్ సర్వీసెస్ కోసం కోచింగ్ తీసుకుంటూ మొన్ననే మన చెల్లెమ్మ ప్రవల్లిక ఆత్మహత్య చూసుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో 1169 మంది మలిదశ ఉద్యమం, తొలిదశ ఉద్యమంలో 369 మంది ఆ రోజు ఉద్యమంలో చనిపోతే, తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతాయని పోరాటం చేసిన మా తమ్ములలో నిరాశ చూస్తున్నాం ఊళ్ళలో. అందుకనే సోదరులారా, ఇవాళ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినప్పుడు ఈయన 14 మంది కుటుంబ సభ్యులు పోయి సోనియా గాంధీ కాళ్ళు మొక్కి అమ్మా నువ్వు దేవతవు, తెలంగాణ ఇచ్చిన వ్యక్తి ఈరోజు దేశం కోసం భర్తను పోగొట్టుకొని, అత్తమ్మను ఇందిరాగాంధీని పోగొట్టుకొని తెలంగాణ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పోయినా సరే నా 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల కోరిక నెరవేర్చిన మన దేవత సోనియా గాంధీ ఒకటే బాధపడుతుంటది. మేము ఎప్పుడు పార్లమెంట్లో మాట్లాడినా అదే మాట్లాడుతుంటది, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అని. అందుకనే ఈరోజు గొంతు పోయినా సరే 24 గంటలు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవాలి, మనంతా బతుకులు బాగుపడాలి. అందుకని ఈరోజు వీరేశం గారి కోసం మా అన్న నేతి విద్యాసాగర్ అన్న గారు, ఇంకా వేదిక మీద చాలామంది అవతల ఎవరున్నారో తెలియదు. ఇప్పుడు ఆ పార్టీ మొత్తం దుకాణం ఖాళీ అయిపోయింది. అంతా కూడా ఈరోజు మన వీరేశం తమ్ముల్ని గెలిపించడానికి ఒక్కటై జట్టుగా ఈరోజు గ్రామ గ్రామాన ఇవాళ ఆయన గెలిపించే ఉత్సాహం. ఇంకా 5 రోజులు కష్టపడండి. 5 సంవత్సరాలు నేను ఇటు వీరేశం గారు, అటు రాజగోపాల్ రెడ్డి గారు త్రిమూర్తుల్లాగా ఈ నకిరేకల్ కాన్స్టిట్యున్సీని కనిపెట్టుకుని ఉంటామని మీ అందరి గుండెల్లో ఎప్పుడు ఏ ఆపద వచ్చినా పూర్తి చేస్తామని నేను మొదలుపెట్టిన బ్రాహ్మణ ప్రాజెక్టు నార్కటపల్లి కట్టంగూరుకే ఎక్కువ లాభం. ఆ ప్రాజెక్టు నేను 70-75% చేస్తే వీరేశం గారు మొదటిసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను అసెంబ్లీలో ప్రశ్నిస్తుంటే వీరేశం గారు కూడా హరీష్ రావు గారు ఒత్తిడి తీసుకొచ్చి 5-6 సార్లు తీసుకొచ్చి ఓ 20% చేసినాం. ఈ 5 ఏళ్ళు 4% పని పూర్తి చేస్తే 1,00,000 ఎకరాల సాగర్ వాటర్తోని వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంటే ఇక్కడ ఒక ఆ పాపం కూడా నాదే. జడ్పీటీసీని చేసిన, ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిన, రెండోసారి ఏనంటే సోనియా గాంధీని ఎదిరించిన అలాంటి దుర్మార్గునికి టికెట్ ఇప్పిస్తే ఇవాళ 4% పనులు చేయక మొత్తం కూడా నకిరేకల్ కాన్స్టిట్యున్సీ అంటే రాష్ట్రంలోనే ఒక చెడ్డ పేరు తీసుకొచ్చిన వానికి బుద్ధి చెప్పే విధంగా 10,000 ఓట్లు కూడా దాటొద్దని మీ అందరూ కూడా చేతులు ఎత్తి మొక్కుతున్నా. ఎందుకంటే ఈరోజు నన్ను తిట్టినా బాగలేదు, రాజగోపాల్ని తిట్టినా బాగలేదు, అభివృద్ధి కోసం పోయినా అని చెప్పి నువ్వు చేసే చిల్లర వ్యవహారాలు ఇవాళ మీరు మాట్లాడుతుంటే నగరగల్ అంటే నర్రా రాఘవరెడ్డి లాంటి వాళ్ళు ఎంతోమంది నాయకులు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు. నాకు నార్కట్పల్లి, చిట్యాల 2 మండలాలు కూడా 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా. ఈరోజు ఈ ప్రాంతంలో ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఫ్లోరైడ్ కోసం రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చి ఏడవల్లి గ్రామంలో రాజీవ్ పల్లెబాట పెట్టించి 600 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఈరోజు ఆ సాగర్ వాటర్ తీసుకురావడం జరిగింది. ఇవాళ ఒకటే చెప్తున్నా, 5 ఏళ్ళు అభివృద్ధి కోసం పార్టీ మారితే IT వాళ్ళ రిజర్వేషన్, కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ అయిపోతుంది 3 ఏళ్ళల్లా. IT వాళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే చిన్న పని, అది ఎందుకు పూర్తి చేయలేదో ఒక్కసారి ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు చెప్పాలి. అలాగే ఇప్పుడు చెప్పండి, మా తమ్ముడు అంత పెద్ద ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెసిడెన్షియల్ పాఠశాలలు తెచ్చుకుంటే దాన్ని కూడా పూర్తి చేయాలంటే ఆయన ఏమీ పని మీద ఇంట్రెస్ట్ లేదు, పేదల మీద ఇంట్రెస్ట్ లేదు. అందుకనే తమ్ముళ్ళారా, ఈ కాన్స్టిట్యున్సీతో పాటు ఈ తెలంగాణ 4 కోట్ల మంది ప్రజల్ని కాపాడుకోవాలి, అదే మన లక్ష్యంగా పనిచేయాలి. ఇప్పుడే 75 నుంచి 80 స్థానాలతో డిసెంబర్ 9 ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మన నాయకురాలు పుట్టినరోజు, సోనియా గాంధీ పుట్టినరోజు, తెలంగాణ ప్రకటన వచ్చిన రోజు, ఆ రోజు లాల్ బహదూర్ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఉంటుంది. అందుకనే మీరందరూ కూడా ఒకటే చెప్తున్నాం, గ్రామ గ్రామాన కేసీఆర్ 10 ఏళ్ళుగా చేసిన కార్యక్రమాలు చెప్పండి. ఆయన 2000 పెన్షన్ ఇచ్చే పెద్ద సంఖ్యలు పట్టుకుంటున్నాడు. 2004లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవ్వాతాతలకు ఇద్దరికి భార్యాభర్తలకు 400 ఇచ్చినాం. ఇవాళ అదే మా ఇందిరా 6 గ్యారంటీలో 4000 రూపాయలు ఎందుకు పెట్టామంటే పెరిగిన ధరల కోసం. ఇవాళ కేసీఆర్ మాట్లాడతాడు, పొద్దున్నైతే కేటీఆర్ మాట్లాడతాడు, 3 గంటల కరెంటు కావాలా కాంగ్రెస్ కావాలా అని. అరే బచ్చే కేటీఆర్, నీకు బండ సోమవారం సబ్ స్టేషన్లో చూపించిన, ఇవాళ పోదాం నకిరేకల్ కాన్స్టిట్యున్సీ పోదాం, ఎక్కడన్నా 10-12 గంటలు కూడా 3 ఫేజ్ కరెంట్ వస్తలేదు, నోటికి అద్దులేదు. అబద్ధాలు ఆడడంలో కల్వకుంట్ల కుటుంబం మొత్తం ఈరోజు ఎన్నో లేనిపోని కథలు చెప్తున్నాడు. నేను మీకు ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, తప్పకుండా మన ప్రభుత్వంలో ఈ 6 గ్యారంటీలు మహిళల కోసం. మహాలక్ష్మి అంటే ఆడపిల్ల ఉంటే మహిళల్ని మనం లక్ష్మి అంటాం, ఆ ఇంటికే లక్ష్మి వస్తుంది. ఇవాళ పెరిగిన ధరలతోని పేదవాళ్ళు బాధపడుతుంటే సోనియా గాంధీ గారు మహాలక్ష్మి పథకంలో 2500 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు రోజు మీ అక్క చెల్లెల అకౌంట్లో పడే విధంగా, దాంతోపాటు 500కే సిలిండర్ ఇచ్చే విధంగా, అన్నిటికంటే ముఖ్యంగా పేదవాడి ఇవాళ నెలకు 200 యూనిట్ల వరకు ఈ నెల కూడా నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, 3వ తారీఖు రిజల్ట్ వస్తుంది, 9కి మన గవర్నమెంట్. అయినా సరే నల్గొండ బిల్లు, ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొద్దు, ఎవరైనా వస్తే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దని చెప్పి మీ బాధాప్తా చెప్పండి. ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము. దాంతోపాటు ఇవాళ వడ్లు 2200 నుంచి 500 రూపాయల బోనస్ ఇచ్చుకుంటూ 2700కు వడ్లు అమ్మకుంటే మీకు డబ్బులు అర్జెంటుగా అవసరం లేకపోతే డిసెంబర్ 10 రోజు ఐకేపీ సెంటర్లో 2700 రూపాయలకు క్వింటల్ లాగా మేమే కొనిపిస్తాం. అప్పటిదాకా ఓపుకుంటే ఈ 15 రోజులు ఆ వడ్లు కూడా ఆపుకుంటే క్వింటాలకు 500 పెరిగితే 30 క్వింటాలంటే ఎకరానికి ఒక 15,000 రూపాయలు వస్తాయి. ఇవన్నీ కూడా అమలు చేయడానికి వీలున్న కార్యక్రమాలు. ఇంతకుముందే మా స్థానిక నకిరేకల్ ఎంపీపీ శ్రీదేవి గంగాధర్ గారు చెప్పిండు, చక్కగా మాట్లాడి చెప్పింది మీ ఎమ్మెల్యే గురించి. అందుకనే ఆ పిల్లగాని గురించి నేను ఎక్కువ మాట్లాడితే నా నోరు ఖరాబ్ అయితే తప్ప వచ్చేది ఏమి ఉండదు. ఎందుకంటే 3వ తారీఖు అంటే ఇంకా 6, 3, 9 రోజులు, 9 రోజులు అయితే ఎక్కడ ఉంటాడో ఆయన తెలియదు. ఆయన గురించి కాదు మాట్లాడేది. ఈరోజు ఆయన దిగిపోతుండు ఖాయం, డిపాజిట్ పోయేది ఖాయం. కానీ మీకు రావాల్సింది వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు, నేను, మేమందరం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు అండగా ఉంటామని మరీ మరీ మీ అందరికీ ఒకటే చెప్తున్నా. ఉద్యోగాల విషయంలో 70,000 టీచర్ పోస్టు ఖాళీ పడ్డాయి. ఒక్క టీఆర్టీ ఎగ్జామ్ పెట్టలే 10 ఏళ్ళల్లో. మన మేనిఫెస్టోలో గ్రూప్ 2 సర్వీసెస్ ఎలా దాన్ని నోటిఫికేషన్ కూడా మేనిఫెస్టోలో ఫిబ్రవరి 21 అని నిరుద్యోగులకు డేట్ ఇచ్చి మరీ మేనిఫెస్టో పెట్టిన తొలి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మేనిఫెస్టోలో డేట్ పెట్టిందంటే నిరుద్యోగ యువకులందరూ కూడా మీరందరూ కూడా అధైర్యపడకండి. ఖాళీ అన్ని భర్తీ చేస్తాం, కొత్త ఉద్యోగాలు సృష్టిస్తాం, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ చేస్తామని మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాం. ఆ రోజు కేసీఆర్ గారు చెప్పాను, అవుట్ సోర్సింగ్ ఏంది, కాంట్రాక్ట్ ఏంది, అవన్నీ ఏముండదు అన్నాడు. 10 ఏళ్ళు అయింది, ఇప్పటి వరకు దాని మీద మాట లేదు.
మీ అందరికీ చెప్తున్నా, సంక్రాంతి లోపు ఇందిరమ్మ ఇల్లు మరొక కానుక, సంక్రాంతి కానుకగా 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్క పేదవానికి ముగ్గు పోసుకునే విధంగా జనవరి సంక్రాంతి పండుగ అంటే జనవరి 14వ తారీఖు అప్పటిలోపు క్యాబినెట్లో ఇవన్నీ అప్రూవ్ చేసుకొని ప్రతి పేదవాడు 5 లక్షలతోని సొంత ఇంటి కల నెరవేరే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టబోతున్నాం. ఈరోజు చెప్తున్నా, కాళేశ్వరం ఇవన్నీ ఆయన అవినీతి కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాం. ఆ వచ్చే డబ్బులన్నీ కూడా పేదవానికి పంచి పేదవాని ముఖంలో చిరునవ్వు చూడాలన్నదే మా లక్ష్యం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు సోదరులారా, నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ వచ్చింది, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ వచ్చిందో ఒక్కసారి ఆలోచించుకో. 10 ఏళ్ళకెళ్ళి ఒక ఇల్లు కట్టకపోతే ఆ పేదవాడు ఒకటే రూమ్లో ఏ విధంగా ఉండాలో ఆలోచించుకోవాలి మీరు. మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు డబ్బు సంచులు కానీ ఇక్కడ పోటీ చేసేది ఈ చిరుమర్తి లింగయ్య కాదు, KCR versus Komatireddy brothers versus Vemula Veeresham. మన ముగ్గురితోనే కేసీఆర్కు పోటీ, మనకు లింగయ్యకు మనకు పనికిరావు, లింగయ్యతో మనకు సంబంధం లేదు. కేసీఆర్ గారు మొన్న వచ్చినప్పుడు ఆయన గురించి 10 సార్లు మాట్లాడిండు. అందుకనే డబ్బు సంచులు వస్తాయి, ఓటుకు 5,000 రూపాయలు దోచుకున్న పైసలు ఇస్తారు, బరాబర్ తీసుకోండి పైసలు. 5,000 ఇస్తే 5,000 సరిపోవు మాకు బిడ్డ, ఓటుకు 10,000 ఇవ్వమని చెప్పాలి. మీరు ఏం చెప్పాలి? 10,000 ఇవ్వమని చెప్పాలి. ఇవాళ జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళే ఇవాళ పైసకు లేని వాళ్ళు వేల కోట్లు సంపాదించు. మన ఎమ్మెల్యే దగ్గర కూడా బాగానే ఉన్నాయి పైసలు. నార్కెట్పల్లి బిల్డింగ్లన్నీ కూడా చూసిన నేను. మీరు 20 ఏళ్ళు 30 ఏళ్ళు గెలిచిన వాళ్ళు ఇవాళ నల్గొండలో కిరాయి ఇంట్లో ఉంటూ పేదవానికి సేవ చేస్తున్నాం తప్ప ఏనాడు కూడా ఒక తప్పు చేయలే. అలాంటి వ్యక్తి మా మీద మాట్లాడినప్పుడు మీరు ఊరుకుంటారా? ఊరుకుంటారా చెప్పండి? మమ్మల్ని ఒక మాట అంటే మీరు పడతారా? అందుకనే సోదరులారా, ఈరోజు రాజకీయాలంటే ఎట్లయిందంటే నిజంగా ఇలాంటి వ్యక్తులు ఎమ్మెల్యే కాదు సర్పంచ్గా కూడా పనికి రాకూడదు. ఎప్పుడు కూడా ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయాల్లో ఉండనీయొద్దని చెప్పి కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మా సాగరన్న మా పెద్దన్న ఉన్నాడు, మా అందరికీ గురువు లాంటి వారు. అందరం కలిస్తే ఇవాళ ఇంతకుముందే చెప్పిన ఫస్ట్ ఎట్లా ఉండాలి మెజార్టీ? డిపాజిట్ పోవాలి నకిరేకల్లా. నా లక్ష్యం ఒకటే, డిపాజిట్ పోగొడితేనే నేతి విద్యాసాగర్ అన్న కానీ, komatireddy venkat reddy కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ, వీరేశం గారు కానీ, మేము ఇంకా గట్టిగా పట్టుదలతో పనిచేయాలంటే అవతల క్యాండిడేట్ డిపాజిట్ పోతే మేము నలుగురే ఉంటాం, ముగ్గురితో పాటు సాగర్ బాయ్ కూడా ఉంటాడు. తప్పకుండా రాబోయే ప్రభుత్వంలో సాగర్ బాయ్తో పాటు మా దైద రవీందర్ గారు గత 4 సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేస్తున్నారు. కొన్నేటి మల్లయ్య గారు కానీ, అలాగే వేదిక మీద మా సుకన్య కానీ, ఇంకా గతంలో చెప్పిన మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు Bolla Venkatareddy single window chairman MPP Ketapalli Shekar కానీ, ఇంకా జడ్పీటీసీ కానీ, ఉషయ్య గారు కానీ, మల్లారెడ్డి కానీ, శిశుపాల్ రెడ్డి కానీ, చాలామంది నాయకులు ఉన్నాం. మీ అందరం కూడా ఈ 5 రోజులు అందరం కష్టపడదాం. 5 సంవత్సరాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకొని మరీ సేవ చేస్తామని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, నాకు నల్గొండ కాన్ఫరెన్స్తో పాటు ఇవాళ వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. కానీ మీకు పిసిసి ప్రెసిడెంట్ గారు హెలికాప్టర్ బ్రేక్ కావడం, మళ్ళీ నేను వెళ్ళిపోగానే మళ్ళీ మీరు ఎవరు కూడా పోకూడదు. ఆయన కూడా 10 నిమిషాల్లో వస్తున్నాడు, ఇక్కడి నుంచి మళ్ళా తుంగతుర్తికి పోతున్నాడు, ఆలేరుకు పోతున్నాడు. కాబట్టి ఎన్నికల సమయం మీరు కష్టపడి 5 రోజులే, మళ్ళీ 5 ఏళ్ళు వీరేశం గారు చావాలి కదా మీకోసం, ఎప్పుడు పిలిచినా రావాలా వద్దా? ఆకలైనా సరే ఈ 5 రోజులు భరించాలి మీకోసం. ఇవాళ తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన పేదవాడు ఎవ్వరు కూడా ఇవాళ ఒక ఇల్లు కట్టుకోలేక మదన పడుతూ ఉద్యోగం లేక ఉన్నారు. అందుకని ఇవాళ ఆకలైనా నిద్ర లేకున్నా 24 గంటలు తిరుగుతున్నాం. మన జిల్లాలో 12 స్థానాలు ఛాలెంజ్ చేస్తున్న జగదీష్ రెడ్డి, కేసీఆర్ నువ్వు ఆపగలుగుతావా? ఒక్క సీటు కూడా ఆపలేవు. 12 సీట్లు కూడా ఈరోజు నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవైపోతుందని చెప్పి మీ అందరు కూడా ఒకటే కోరుతున్నా, ఈ 4 రోజులు జాగ్రత్తలు. ఆయన ప్లాన్ అంతా కూడా నాకు తెలుసు కేసీఆర్ది. ఎట్టి పరిస్థితుల్లో వీరేశం గారు కానీ, komatireddy venkat reddy కానీ, అటు రాజగోపాల్ రెడ్డి గాని మా మీద ఎక్కువ ఉద్యమపడతాడు. తెలంగాణ ఉద్యమకారులే కాదు, రేపు పార్టీలో కాంగ్రెస్ పార్టీ పటిష్టానికి ప్రజల మధ్యలో ఉంటూ సేవ చేస్తాం కాబట్టి మమ్మల్ని ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ మా ఎదురుగా పోటీ చేసే ఎవరికి కూడా డిపాజిట్ కూడా రాదు. అందుకని మీ అందరు కూడా 6 రోజులు కష్టపడితే మన అందరి భవిష్యత్తు బాగుంటుందని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ఈరోజు తెలంగాణలో వచ్చే స్కీమ్స్ అన్నీ మీ అందరికీ తెలుసు. 6 గ్యారంటీ స్కీమ్స్ తెలుసు. మీ ఎమ్మెల్యే గురించి ఎక్కువ మాట్లాడాలంటే మన స్థాయి లేని వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. ఈ రోజుకు వీరేశం గారి గురించి ఇంకా 2 మాటలు. నాకు ఇంతకుముందు ఐడియా రాలే. నేను ఎమ్మెల్యేగా ఉండే నార్కెట్పల్లి మండలం, ఆయన నకిరేకల్ కాన్స్టిట్యున్సీ, నా పాత కాన్స్టిట్యున్సీ అప్పుడు. ఆ తర్వాత వీరేశం గారు ఎమ్మెల్యే అయిన సొంత డబ్బులతోని గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టీచర్లకు సొంత డబ్బులు జీతాలు ఇప్పించి వాళ్లకు ఇంగ్లీష్ నేర్పించిన వీరేశం గారు కరోనా సమయంలో ప్రతి పేదవాని దగ్గరికి పోయి హాస్పిటల్లో నేను ఉన్నానని చెప్పి కుటుంబ సభ్యులు భయపడుతుంటే ధైర్యం ఇచ్చిన మా తమ్ముడు వీరేశం. అలాంటి వ్యక్తి ఈరోజు మీకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సందర్భంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు, అందరూ కూడా ఏ మాత్రం కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పోవద్దు. ఎట్లా గెలుస్తున్నాంలే అని చెప్పొచ్చు. ఇవాళ దాదాపు నేను వచ్చేటప్పుడు చూస్తే 1 లక్ష మంది ఉన్నారు రోడ్ల మీద. ఈ 1,00,000 మంది ఓట్లు వేసినా గెలుస్తారు. 1,00,000 మంది మనిషికి ఒక ఓటు వేపిస్తే అవతల ఆయన 10,000 ఓట్లు కూడా రావు. ఆ పరిస్థితిలో ఉన్నాం. కానీ మనం అతి విశ్వాసం పనికిరాదు. 6 రోజులు బాగా కష్టపడండి, వీరేశంగాన్ని గెలిపియండి అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒక 5 నిమిషాలు ఒక పాట అయినండి. మీ పాట అయిపోయే లోపల రేవంత్ రెడ్డి గారు వస్తారు, ఆయన మాట్లాడతాడు. నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, అయినా సరే రేవంత్ రెడ్డి వచ్చే వరకు నేను కూడా మీకోసం ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ పాట వేసుకోరా బాబు.
ఐదేండ్ల జాము నుండి అన్నలేని ఇల్లైపోయే నల్లగొండ.
ఇప్పుడే ఐట్ ఫామ్లా క్రాస్ అయ్యిండు. వెనక ఉన్నటువంటి మిత్రులంతా ముందుకు రావాలి. ఐట్ ఫామ్లా క్రాస్ అయ్యిండు. 2 నిమిషాల్లో నగరికల్కి ఎంటర్ అవుతుండు రేవంత్ అన్న. ఒక పాట పాడను.
పాట పెట్టాలనా? పాట ఆడబెట్టు, పాట ఆడబెట్టు. మీరంతా వెనక జరగండి, వెనక జరగాలి. ఇక్కడ కూడా ఎవరు ఉండొద్దు, వెనక పర్, వెనక పర్,
ఆపదంటే సాపదంటే ఆదుకున్న సల్లని తండ్రి ఎంకన్నా పేదోడి దండి. చిన్న పెద్ద తేడా లేదు, పార్టీల గొడవే లేదు, అందరూ నా వాళ్ళనుకున్నాడు.
వెనకున్నాడు, వెనక కొంచెం వెనక జరగండి, వెనక బండి. అరే లేని.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన komatireddy నల్లగొండ గుండె సపోడు. komatireddy ఎంకన్నంటే ఆ కొమరం భీము లెక్క తెలంగాణ పోరాటంలోనా. విద్యార్థుల ఉద్యమ ఫలితం కాంగ్రెస్ ఇచ్చిన రాష్ట్రం.